ఇప్పుడు నల్గొండ స్టేషన్ వస్తుంది. పొగ మంచుతోటి మొత్తం నిండిపోయింది. అసలు మనుషులు కనిపించటం లేదు. ఆ విధంగా ఉందంట. ఇటువైపు ఏం కనిపించటం లేదు కానీ ఇటు ఎక్కువ. అసలు ఏమీ కనిపించటం. అసలు నథింగ్. అంత విపరీతమైన పొగ మంచు ఉంది నల్గొండ దగ్గర. 25 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాము నల్గొండ స్టేషన్కి. ఇది సికింద్రాబాద్ టు తిరుపతి వెళ్ళే వందే భారత్ ఎక్స్ప్రెస్లో మార్నింగ్ టైంలో జర్నీ చేస్తున్నప్పుడు ఈ విధంగా ఉంది. అసలు ఎదుటి మనిషి ఎవరు కనిపించటం లేదు. ఈ మార్చ్ 17th కూడా ఈ టైప్లో మంచు పడుతుంది ఇక్కడ అంటే కొంత ఆశ్చర్యమే. ఏమీ కనిపించటం అస్సలు. లైట్లు వేసుకొని ఉన్నారు రోడ్లు, స్ట్రీట్ లైట్లు కూడా వేశారు. ఈ టైప్లో అద్భుతమైన సీనరీ కదా. భలే భలే. మనకి వందే భారత్ కనిపిస్తుంది. 24 కిలోమీటర్స్ ఉన్నాము ఇంకా మనం.
నల్గొండ.
పరిస్థితి ఇలా ఉంది. బాగుంది కదా. పొలాలు, ఇళ్ళు, ఫ్యాక్టరీలు, మనుషులు, వెహికల్స్ ఏం కనిపించటంలా. కానీ పొలాల్లో మనుషులు పని చేసుకుంటున్నారు. ఎలా కనిపిస్తుందో తెలియటంలా ఉంది. కానీ ఇంత పొగ మంచు మాత్రం మార్చి నెలలో చూడడం వెరీ రేర్. ఇంకా మీకు ఫోన్లో ఇంకా క్లియర్ వస్తున్నట్టుంది కానీ డైరెక్ట్ చూస్తే అస్సలేం కనిపించటంలా. మరి ఫోన్ ఎలా క్యాచ్ చేస్తుందేమో క్లియర్గా. దూరంగా పొలాలు ఏమైనా కనిపిస్తుందా? అదిగో రోడ్డు అండ్ ఇవన్నీ చెట్లు. దూరం దూరంగా ఎక్కడో ఇళ్ళు ఉన్నట్టున్నాయి కానీ 22 కిలోమీటర్స్ ఉన్నాం ఇంకా మనం. ఇది 50 కిలోమీటర్స్ నుంచి ఇలాగే ఉంది మబ్బు, అస్సలు ఏమాత్రం తగ్గలేదు, ఎక్కువ అవుతుంది. చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. ఇది దగ్గర దగ్గర 100 కిలోమీటర్స్ కూడా ఇలాగే ఉంటుందనే గ్యారంటీ. ఎందుకు ఇంత మబ్బు, ఇది పొగ మంచు వచ్చిందో తెలీదు. ఇది పంటకి మంచిదో లేదో తెలియదు, కానీ ఆరోగ్యానికి మాత్రం బాగా దగ్గు, జలుబు ఇవన్నీ వచ్చేస్తాయి వీటిలో కేర్ తీసుకోకపోతే. మనుషులు ఎవరు బయటికి రావటం లేదు. స్ట్రీట్ లైట్లు అలాగే వేస్తున్నారు. అగో, అన్ని చోట్ల లైట్లు వేసుకునే ఉన్నారు, కనిపించడం లేదు మరి. ఇంకా సేమ్ సిచ్యువేషన్ నడుస్తుంది.
ఈ ట్రైన్ నల్గొండ స్టేషన్ చేరుకుంటుంది.
3 kilometers. 106 kilometer స్పీడ్లో వెళ్తుంది.
నల్గొండ स्टेशन पर पहुंचने वाली है। We are approaching Nalgonda station.
2 kilometers.
దయచేసి ట్రైన్ పూర్తిగా ఆగిన తరువాత జాగ్రత్తగా దిగండి.
कृपया ट्रेन के पूरी तरह से रुकने के बाद ही सावधानी से उतरें। Please deboard carefully only after the train has come to a complete halt.
7:30 అయింది. వాతావరణం ఇలా ఉంది, భలే ఉంది.
దయచేసి మీ వస్తువులను తీసుకెళ్లడం మరువకండి.
పెద్ద స్టేషన్, ఇల్లు చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, బాగున్నాయి.
कृपया अपना सारा सामान अपने साथ ले जाना ना भूलें। Thank you for traveling with Indian Railways.
Station అటు వచ్చిందా, ఇటే వచ్చింది. మనం ముందు వచ్చేసాం కాబట్టి స్టేషన్ ఎట్టో పోయింది అంతే.
ఎందులో వచ్చావు అనుకుంటున్నావు?
ఆఖరి వెళ్ళాం.